ఒకటి రెండు ఫంక్షన్లు పోయింటాం కానీ కాలేజెస్ కి స్కూల్కి రావడం ఇదే. డెఫినెట్లీ నాకు ఒక మెమరీలా ఉండిపోద్ది. విచ్చేసిన ప్రిన్సిపల్ గారికి అలానే మా టీచర్స్ అందరికి కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. నేను ఎక్కువసేపు లెక్చర్ ఇయ్యను, రెండు మాటలు ముగిస్తా. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, నా ఫస్ట్ ప్రాజెక్టు ఫోర్త్ క్లాస్ లో చేశాను, science project. That was volcano eruption అది చేశాను. సో అదే రకంగా, so what girls name? గురుడు ఆ పాప కూడా. దాని తర్వాత ఈరోజు మన కాళహస్తిలో కాలేజ్ స్కూల్కి రావడం, మీ అందరు సైన్స్ ప్రాజెక్ట్స్ చూడడం, ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా చేశారు. I appreciate all of you. Clap for yourself. Prize వచ్చినా రాకపోయినా it doesn't matter. It is a competition what you have to be in. అమ్మా, వాల్కెనో ఈ ప్రాజెక్ట్ నా ప్రాజెక్ట్ ఒకటే. ఓకే, దాని తర్వాత ఒకరికి ప్రైజ్ వచ్చింది ఇంకొకరికి ప్రైజ్ రాలేదు అనేది అనుకోకూడదు. ఒక నిమిషం అమ్మా, let me finish. ఒక నిమిషం. సో ఎవరికి ప్రైజ్ వచ్చినా ఎవరికి రాకపోయినా we're all students. We're working hard from morning 8:30 to evening school like 5 o'clock, 5:30. So మీరు కూడా ఈక్వల్ గా అందరితో పాటు కష్టపడుతున్నారు. And you have fantastic lecturers, fantastic faculty where they supporting you in a great way. I can see that. ఇది అన్నపూర్ణ మేడం కావచ్చు, ఈ మేడం కావచ్చు, సార్ మీ పేరు మాకు చంద్ర మేడం మిస్ కావచ్చు, ఆమె అయితే డైరెక్ట్ బ్లడ్ ఇచ్చేసింది చూస్తే బ్రహ్మాండంగా వీళ్ళు ముందుకు వచ్చి ఈ రకంగా చేయడం అనేది really I'm appreciating all you faculty అమ్మ, టీచర్స్. జనరల్లీ మీరు ఒక చిన్న పీస్ ఆఫ్ అడ్వైస్ టీచర్స్, మీరు ఎప్పుడు కానీ పిల్లలతోని ఎంత ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు అంత బాగా చదువుతారు. మీరు ఎంత స్ట్రిక్ట్ గా ఉంటే చదువుతారు కానీ బట్టి కొడతారు. కాబట్టి ఫ్రెండ్స్ లాగా ఉండండి. That is going to the small advice. And children, you guys are like crazy and fantastic and rocking. అందరూ బ్రహ్మాండంగా చేశారు.
ఇప్పుడు కొట్టాలి క్లాస్ కొడతారు కదా.
ఏ ప్రాబ్లం, బ్రహ్మాండంగా చేశారు. తమ్ముడికి ఓన్లీ డ్రమ్స్ తమ్ముడు ఇచ్చారా ప్రిన్సిపల్? సో మీరందరినీ కూడా again and again I'm appreciating. మీరు చేసిన ప్రతి ప్రాజెక్ట్ is phenomenally good, బ్రహ్మాండంగా చేశారు.
So keep rocking. బాగా చదువుకోండి, బాగా కాన్సన్ట్రేట్ చేసి చదువుకోవాలా. దాని తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఉంటే ఇంట్లో మీ పేరెంట్స్ తో పాటు మీ టీచర్స్ కూడా మీ పేరెంట్స్ లాగే, మీరు వాళ్ళతో షేర్ చేసుకోవాలా. ఎప్పుడన్నా ఏమైనా అర్థం కాకపోతే తిరిగి అడగాల. మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ అడుగు, మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ అడుగు. వాళ్ళు వచ్చి మీకు చెప్పేదానికి ఉన్నారు ఇక్కడ. సో కొంతమంది ఏమనుకుంటారు, it's fear. నాకు చిన్నప్పుడు ఫియర్ ఉండేది. ఏం ఫియర్ ఉండేది? Stage fear. నాకు స్టేజ్ నుంచి మాట్లాడాలంటే చాలా భయం, పెళ్లికి పోయి తిరగాలంటే భయం. కానీ ఈరోజు I'm politician by nature. ఈరోజు అందరి ముందు మాట్లాడుతున్నాగా, ఎట్లా మాట్లాడుతున్నా?